Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం కేంద్ర ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో కొంత సమాచారాన్ని చూద్దాం. కేంద్ర ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కేంద్ర వార్షిక బడ్జెట్ రూపకల్పనలో కీలక పాత్ర పోషించే అధికారిక నివేదికనే ఈ ఆర్థిక సర్వే. సాధారణంగా పార్లమెంట్లో బడ్జెట్ ప్రవేశపెట్టే ముందు రోజు ఇది విడుదలవుతుంది. దేశ ఆర్థిక పరిస్థితిని, ప్రధాన రంగాల్లో కనిపిస్తున్న వృద్ధి ధోరణులను ఆవిష్కరిస్తుంది. ఇది దేశ సామాజిక వ్యవస్థ పరిస్థితి, అభివృద్ధి, సంక్షేమ పథకాల ఫలితాల నుంచి విదేశీ మారక ద్రవ్యాల నిల్వల వరకు ఆర్థిక వ్యవస్థ సమగ్ర చిత్రాన్ని వివరిస్తుంది. ఆర్థిక వ్యవస్థ పనితీరు, రాబోయే సంవత్సరంలో చేయాల్సిన విధానాలు ఇందులో ఉంటాయి. ఈ ఆర్థిక సర్వేను కేంద్ర ఆర్థిక కార్పొరేట్ వ్యవహారాల మంత్రి నిర్మలా సీతారామన్ జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదున పార్లమెంట్లో విడుదల చేశారు. ఇక ఈ ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కేంద్ర ఆర్థిక సర్వేలోని ముఖ్యాంశాలను ఒకసారి చూద్దాం. ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో జీడిపి ఆరు పాయింట్ మూడు శాతం నుంచి ఆరు పాయింట్ ఎనిమిది శాతం మధ్య వృద్ధి ఉంటుందని అంచనా వేశారు. రెండు వేల ఇరవై ఐదులో వాస్తవ జీడిపి ఆరు పాయింట్ నాలుగు శాతంగా అంచనా. ఇది దశాబ్ద సగటుకు దగ్గరగా ఉంది. రెండు వేల ఇరవై ఐదులో రియల్ నాలుగు శాతం వృద్ధి చెందిందని అంచనా వేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ డిసెంబర్లో రిటైల్ ద్రవ్యోబల ద్రవ్యోల్బణం నాలుగు పాయింట్ తొమ్మిది శాతానికి తగ్గింది. రెండు వేల ఇరవై ఆరులో వినియోగదారుల ధరల ద్రవ్యోల్బణం నాలుగు శాతం లక్ష్యానికి అనుగుణంగా ఉంది. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. రెండు వేల ఇరవై నాలుగులో ఐదు పాయింట్ ఏడు శాతంగా ఉన్న సేవల ఎగుమతుల వృద్ధి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నవంబర్లో పన్నెండు పాయింట్ ఎనిమిది శాతానికి పెరిగింది. రెండు వేల ఇరవై నాలుగు మొదటి ఎనిమిది నెలల్లో స్థూల ఎఫ్డిఐ ప్రవాహాలు నలభై ఏడు పాయింట్ రెండు బిలియన్ నుంచి రెండు వేల ఇరవై ఐదు ఇదే కాలంలో యాభై ఐదు పాయింట్ ఆరు బిలియన్లకు పెరిగాయి. అనగా పదిహేడు పాయింట్ తొమ్మిది శాతం వృద్ధి చెందింది. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ చివరి నాటికి ఫారెక్స్ ఆరు వందల నలభై పాయింట్ మూడు బిలియన్లు. ఇది పది పాయింట్ తొమ్మిది నెలల దిగుమతులు. సుమారు తొంభై శాతం విదేశీ రుణాన్ని కవర్ చేస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ డిసెంబర్లో మొత్తం ఎగుమతులు ఆరు శాతం పెరిగాయి.
ఎంఎస్ఎంఈలకు ఈక్విటీ ఫండింగ్ అందించేందుకు యాభై వేల కోట్లతో స్వావలంబన భారత్ ఫండ్ ప్రారంభం. ఇక రెండు వేల ఇరవై ఐదులో వ్యవసాయ రంగం మూడు పాయింట్ ఎనిమిది శాతం వృద్ధి చెందింది. రెండు వేల ఇరవై నాలుగు ఖరీఫ్ ఆహార ధాన్యాల ఉత్పత్తి పదహారు వందల నలభై ఏడు పాయింట్ జీరో ఐదు లక్షల మెట్రిక్ టన్నులకు చేరుకుంటుందని అంచనా వేశారు. గత సంవత్సరం కంటే ఎనభై తొమ్మిది పాయింట్ ముప్పై ఏడు లక్షల మెట్రిక్ టన్నులు పెరిగింది. వ్యవసాయాభివృద్ధికి హార్టికల్చర్, పశు సంపద, చేపల పెంపకం కీలక రంగాలుగా మారాయి. రెండు వేల ఇరవై ఐదులో పారిశ్రామిక రంగం వృద్ధి ఆరు పాయింట్ రెండు శాతం ఆరు పాయింట్ రెండు శాతం. రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఐదు మధ్య సామాజిక సేవల వ్యయం వార్షిక వృద్ధి రేటు పదిహేను శాతంగా నమోదైంది. ఇక ప్రభుత్వ ఆరోగ్య వ్యయం చూడండి, ప్రభుత్వ ఆరోగ్య వ్యయం ఇరవై తొమ్మిది శాతం నుంచి నలభై ఎనిమిది శాతానికి పెరిగింది. రెండు వేల పదిహేడు పద్దెనిమిది జూలై జూన్లో ఆరు శాతంగా ఉన్న నిరుద్యోగ రేటు చూడండి, ఇక్కడ నిరుద్యోగ రేటు రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో ఆరు శాతంగా ఉన్న నిరుద్యోగ రేటు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో మూడు పాయింట్ రెండు శాతానికి తగ్గింది భారతదేశంలో. రెండు వేల ఇరవై నాలుగులో ప్రపంచ ఆర్థిక వ్యవస్థ అన్ని ప్రాంతాల్లో స్థిరమైన అసమాన వృద్ధిని కనపరిచిందని ఈ సర్వే పేర్కొంది. వృద్ధిలో ప్రతికూలతలను దృష్టిలో ఉంచుకొని రెండు వేల ఇరవై ఆరులో వాస్తవ జీడిపి ఆరు పాయింట్ మూడు నుంచి ఆరు పాయింట్ ఎనిమిది మధ్య ఉంటుందని అంచనా వేసింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సర్వే ప్రకారం రెండు వేల ఇరవై ఐదు మొదటి అర్ధభాగంలో వ్యవసాయ వృద్ధి స్థిరంగా ఉంది. రెండో త్రైమాసికం మూడు పాయింట్ ఐదు శాతం వృద్ధి రేటు నమోదు. Pls friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, మొత్తం ఖరీఫ్ ఆహార ధాన్యాల ఉత్పత్తి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో రికార్డు స్థాయిలో పదహారు వందల నలభై ఏడు పాయింట్ సున్నా ఐదు లక్షల మెట్రిక్ టన్నులుగా అంచనా. ఇది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుతో పోలిస్తే ఐదు పాయింట్ ఏడు శాతం ఎక్కువ. గత ఐదేళ్లలో సగటు ఆహార ధాన్యాల ఉత్పత్తి కంటే ఎనిమిది పాయింట్ రెండు శాతం కంటే ఎక్కువ. సేవల రంగం రెండు వేల ఇరవై ఐదులో మంచి పనితీరు కనబరుస్తుందని సర్వే పేర్కొంది. క్యూ వన్ క్యూ టూలలో ఘనమైన వృద్ధి ఫలితంగా రెండు వేల ఇరవై ఐదులో ప్రథమార్థంలో ఏడు పాయింట్ ఒక శాతం వృద్ధి నమోదైంది. ఇక రెండు వేల ఇరవై నాలుగులో ఐదు పాయింట్ ఏడు శాతంగా ఉన్న సేవల ఎగుమతి వృద్ధి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నవంబర్లో పన్నెండు పాయింట్ ఎనిమిది శాతానికి పెరిగింది. ఇక ద్రవ్యోల్బణం విషయానికి వస్తే ద్రవ్యోల్బణం విషయానికి వస్తే రిటైల్ ద్రవ్యోల్బణం రెండు వేల ఇరవై నాలుగులో ఐదు పాయింట్ నాలుగు శాతం, ఐదు పాయింట్ నాలుగు శాతం నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ డిసెంబర్ నాటికి నాలుగు పాయింట్ తొమ్మిది శాతానికి తగ్గింది. యూనియన్ మొత్తం వ్యయంలో ఒక శాతంగా మూలధనం వ్యయం మెరుగుపడింది. సార్వత్రిక ఎన్నికల అనంతరం రెండు వేల ఇరవై నాలుగు జూలై నవంబర్ మధ్యకాలంలో కేంద్ర ప్రభుత్వ వృద్ధి రేటు ఎనిమిది పాయింట్ రెండు శాతానికి పెరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి నవంబర్ వరకు రాష్ట్రాల రెవెన్యూ వ్యయం పన్నెండు శాతం పెరిగింది పన్నెండు శాతం పెరిగింది. ప్లీజ్ ఫ్రెండ్స్, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ డిసెంబర్లో భారతదేశ వాణిజ్య ఎగుమతులు ఒకటి పాయింట్ ఆరు శాతం పెరిగాయి. సౌర పవన విద్యుత్ సామర్థ్యాన్ని పెంచడం వల్ల రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నాటికి పునరుత్పాదక ఇంధన సామర్థ్యం పదిహేను పాయింట్ ఎనిమిది శాతం పెరిగింది. వినియోగ వ్యయంలో అసమానతలకు కొలమానమైన గినీ గుణకం ఇటీవల సంవత్సరాల్లో క్రమంగా తగ్గింది. పాఠశాల విద్యారంగానికి విషయానికి వస్తే జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవై లక్ష్యాలను వివిధ కార్యక్రమాలను పథకాల ద్వారా చేరుకునే దిశగా ప్రభుత్వం కృషి చేస్తుందని ఈ సర్వే వెల్లడించింది. రెండు వేల ఇరవై ఆరులో భారత ఆర్థిక అవకాశాలు సమతుల్యంగా ఉన్నాయని ఈ సర్వే తెలియజేసింది. వ్యవసాయోత్పత్తి పుంజుకోవడం, ఆహార ద్రవ్యోల్బణం తగ్గుముఖం పట్టడం, స్థిరమైన స్థూల ఆర్థిక వాతావరణంతో గ్రామీణ డిమాండ్ సమీప వృద్ధికి ఊతమిచ్చింది అని ఈ సర్వే తెలిపింది. ఇది ఫ్రెండ్స్ కేంద్ర ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక ఆర్థిక సర్వేకు సంబంధించిన కొన్ని ముఖ్యాంశాలు. మరొక వీడియోలో మరొక టాపిక్తో కలుద్దాం. మీకు ఈ ఛానల్ యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.